నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా నిర్మించబోతున్న త్రిబుల్ ఆర్ సంబంధించిన ప్రాథమిక నోటిఫికేషన్ తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేసింది. దీనికి సంబంధించి ఏ గ్రామాల గుండా వెళ్తుంది మరియు ఏ సర్వే నంబర్ల గుండా త్రిబుల్ ఆర్ వెళ్తుందో అది డీటెయిల్ గా ఉందన్నమాట. ఇది డ్రాఫ్ట్ నోటిఫికేషన్. ఇందులో ఏమైనా అభ్యంతరాలు ఉంటే వారు కంప్లైంట్ చేసి తర్వాత తుది నోటిఫికేషన్ తర్వాత రిలీజ్ చేస్తారనమాట. ఈ వివరాలు ఆన్లైన్ లో పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి వివరాలు మీరు ఆన్లైన్ లో చూసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇప్పుడు చెప్తాను. ముందుగా మీ క్రోమ్ బ్రౌజర్ లో గూగుల్ ఓపెన్ చేసుకోండి. గూగుల్ ఓపెన్ అయిన తర్వాత గూగుల్లో హెచ్ఎండిఏ అని చెప్పి సెర్చ్ చేయండి. ఇక్కడ చూడండి, Hyderabad metropolitan development authority H M D A అని చెప్పేసి ఈ లింక్ మీద ఒకసారి క్లిక్ చేయండి. నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, దాన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. సైట్ ఓపెన్ అయింది. అయితే ఇక్కడ మీరు కింద స్క్రోల్ చేయండి. మీరు మొబైల్లో ఓపెన్ చేస్తే డెస్క్టాప్ వర్షన్ లో ఓపెన్ చేసుకోండి. ఇక్కడ నోటిఫికేషన్ కనిపిస్తుంది, ప్రపోజ్డ్ ఫర్ హండ్రెడ్ మీటర్స్ అని చెప్పేసి. ఈ దీని మీద ఒకసారి ఇంకొకసారి క్లిక్ చేయండి. మనకి ఇంకొక విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, మాస్టర్ ప్లాన్ అని చెప్పి ఓపెన్ అయింది. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత కింద స్క్రోల్ చేస్తే ఈ రింగ్ రోడ్ అనేది హండ్రెడ్ మీటర్ వైడ్ రేంజ్ తోని డెవలప్ చేయబోతున్నారు అనమాట. ఆరు వరుసల లైన్ ఇది. ఇక్కడ చూడండి, సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మూడు ఉన్నాయి. ఫస్ట్ దాంట్లో వచ్చేసి proposed alignment regional ring road, ఇది మ్యాప్ అనమాట. ఏ గ్రామాల గుండా వెళ్తుంది అనేది ఇక్కడ మ్యాప్ ఉంది. అలాగే ఫస్ట్ అనెక్సర్ ఏలో ఏ సర్వే నంబర్ల గుండా వెళ్తుంది ఆ డీటెయిల్స్ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ అనెక్సర్ బిలో వచ్చేసి రింగ్ రోడ్ అనేది ఎక్కడి నుంచి వెళ్తుందో క్లియర్ గా దానికి సంబంధించి లాటిట్యూడ్ లాంగిట్యూడ్ అని చెప్పేసి రెండు డీటెయిల్స్ ఇవ్వడం మరి జరిగిందనమాట. అంటే లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్, అలాగే సెంట్రల్ పాయింట్ సంబంధించి ఇవ్వడం జరిగింది. మీ మ్యాప్ చూడాలంటే ఇక్కడ క్లిక్ చేయండి. అలాగే సర్వే నంబర్ కావాలంటే ఇక్కడ క్లిక్ చేయండి. ఈ రీజనల్ రింగ్ రోడ్ అనేది ముందుగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది వంద మీటర్ల వెడల్పుతోని నిర్మించబోతున్నారు అనమాట. హెచ్ఎండిఏ పరిధిలో ఎనిమిది జిల్లాలు, అవి ఏ జిల్లాలు అంటే రంగారెడ్డి, వికారాబాద్, నల్గొండ, సంగారెడ్డి, సద్దిపేట్, మెదక్, యాదాద్రి భువనగిరి, మహబూబ్ నగర్ సంబంధించి ముప్పై ఏడు మండలాలలో మరియు నూట అరవై మూడు రెవెన్యూ గ్రామాల పంచాయతీలను కవర్ చేస్తుందన్నమాట. ఈ అలైన్మెంట్ సంబంధించి డిజిటల్ మ్యాప్లు, సర్వే నంబర్లు హెచ్ఎండిఏ వెబ్సైట్ లో అందుబాటులో ఉంచారు. ఈ అలైన్మెంట్ పై ప్రజలు, సంస్థలు తమ అభ్యంతరాలు, సూచనలను సెప్టెంబర్ పదిహేను లోపు హెచ్ఎండిఏ కమిషనర్ కు లిఖితపూర్వకంగా సమర్పించాలని చెప్పి నోటిఫికేషన్ లో పేర్కొన్నారు. ఈ అభ్యంతరాలు, సూచనలను పరిశీలించిన తర్వాత హెచ్ఎండిఏ తుది నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారనమాట. అంటే ఇది డ్రాఫ్ట్ నోటిఫికేషన్, ఇందులో ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, అది ఫైనల్ అనమాట. ఇది నార్త్ పార్ట్ అనేది సంగారెడ్డిలోని గిర్మాపూర్ గ్రామం నుంచి మొదలై యాదాద్రి భువనగిరి జిల్లాలో తంగడపల్లి వరకు నిర్మిస్తారనమాట. దీనికి సంబంధించి మ్యాప్ చూడాలంటే క్లిక్ చేయండి. మనకు మ్యాప్ ఓపెన్ అయిన తర్వాత ఇలా ఉంటుంది. మీరు క్లియర్ గా కావాలనుకుంటే దీన్ని జూమ్ చేసి చూడవచ్చు. నేను దీన్ని మొబైల్లో చూపిస్తాను. ఇక్కడ మీకు ఎల్లో లైన్ కనిపిస్తుంది చూడండి, అది రింగ్ regional ring road అనమాట. ఈ గ్రామాల గుండా ఇది వెళ్తుంది.
ఇక్కడ చూడండి, మనకు ఈ ఎల్లో కలర్ లో కనిపిస్తుంది రీజనల్ రింగ్ రోడ్ సంబంధించిన మ్యాప్ అనమాట. మీకు ఏ గ్రామాల గుండా వెళ్తుందంటే ఇక్కడ మీరు మెల్లిగా దాన్ని జూమ్ చేయండి. జూమ్ చేస్తే మనకి ఇక్కడ వివరాలు కనిపిస్తాయి అనమాట. ఇక్కడ చూడండి, నేను జూమ్ చేస్తున్నాను ఇప్పుడు.
తూప్రాన్కి సంబంధించిన హైవే మీద టచ్ అయ్యే పాయింట్ అనమాట. నాగులపల్లి ఇస్లాంపూర్ మధ్యలో ఈ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కు టచ్ అవుతుంది అనమాట ఇది. అలాగే ఇంకా కొద్దిగా ఇక్కడ మూవ్ చేస్తుంటే మనకు ఇక్కడ సిద్దిపేట హైవేకి సంబంధించి మనకి ఇక్కడ చూడండి, పాతూరు సంగాపూర్ మధ్యలో ఇక్కడ మనకు రాజీవ్ రహదారి టచ్ అవుతుందని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. అలాగే మీకు క్లియర్గా తెలియాలంటే ఇక్కడ జూమ్ చేసుకోండి, ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఆ ఎల్లో మ్యాప్ ఎక్కడెక్కడెక్కడైతే వెళ్తుందో అది ఇది మనకు సంబంధించిన regional ring road. Red mark వచ్చేసి సెంటర్ పాయింట్ అనమాట. ఈ లెఫ్ట్ ఎల్హెచ్ఎస్, రైట్ ఆర్హెచ్ఎస్ అనేది ఎల్లో పాయింట్లు అనమాట. ఈ గ్రామాల గుండా ఈ త్రిబుల్ ఆర్ అనేది వెళ్తుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. ఇది త్రిబుల్ ఆర్ సంబంధించిన మ్యాప్ డీటెయిల్స్ అనమాట.
నెక్స్ట్ అనెక్సర్ ఏ అంటే ఏ గ్రామాల గుండా వెళ్తుందో దానికి సంబంధించిన లాటిట్యూడ్ లాంగిట్యూడ్ కావాలంటే ఇక్కడ అనెక్సర్ ఏ మీద క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా విండో ఓపెన్ అవుతుంది. ఇందులో ఇక్కడ చూడండి, మనకు ఈ రీజనల్ రింగ్ రోడ్ సంబంధించి హండ్రెడ్ మీటర్స్ రోడ్ సంబంధించి ఎల్హెచ్ఎస్ అంటే లెఫ్ట్ సైడ్, అలాగే సెంటర్ పాయింట్, అలాగే ఆర్హెచ్ఎస్ ఇది రైట్ పాయింట్ అనమాట. దీనికి సంబంధించి లాటిట్యూడ్ లాంగిట్యూడ్ అనే వివరాలు ఇవ్వడం జరిగింది. లెఫ్ట్ సైడ్ ఈ పాయింట్ నుంచి రైట్ సైడ్ ఈ పాయింట్ వరకు, అలాగే సెంటర్ పాయింట్ అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. ఈ నుంచి hundred meters, fifty meters left side, fifty meters right side ఈ యొక్క ల్యాండ్ ను తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించిన లాటిట్యూడ్ లాంగిట్యూడ్ వివరాలు ఇలా ఇవ్వడం జరిగింది. ఇదే అనెక్సర్ ఏలో ఉందన్నమాట. మీరు దీన్ని చూసుకోవచ్చు. ల్యాండ్ వెరిఫై కావాలనుకుంటే ఈ లాటిట్యూడ్ లాంగిట్యూడ్ ద్వారా గూగుల్ మ్యాప్ లో ప్లేస్ చేస్తే మీకు ఆ ఎగ్జాక్ట్ పాయింట్ కూడా మీకు తెలిసిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అనెక్సర్ బి అని ఉంది. ఇందులో ఏముందంటే ఏ గ్రామాల గుండా అయితే త్రిబుల్ ఆర్ వెళ్తుందో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. అవి కావాలంటే ఇక్కడ క్లిక్ టు వ్యూ ఉంది, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, మనకు సంబంధించి ఈ డిస్ట్రిక్ట్, అలాగే మండలు, విలేజ్, అలాగే ఆ విలేజ్ నుండి ఏ సర్వే నంబర్ల గుండా అయితే వెళ్తుందో ఆ సర్వే నంబర్ వివరాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. ఈ సర్వే నంబర్ల గుండానే ఈ సంబంధించిన త్రిబుల్ ఆర్ వెళ్తుందన్నమాట. ఇక్కడ చూడండి, అన్ని జిల్లాలకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. మీరు స్క్రోల్ చేస్తే ఇక్కడ అన్ని డిస్ట్రిక్ట్ల వివరాలు అలాగే అన్ని విలేజ్ వివరాలు తెలుస్తాయి అన్నమాట. మీకు ఏ డిస్ట్రిక్ట్ అయితే కావాలనో అక్కడ వెతుక్కోండి. ఇక్కడ చూడండి, మీరు త్రిబుల్ ఆర్ సంబంధించి ఏ గ్రామాల గుండా మరియు ఏ సర్వే నంబర్ల గుండా ఈ త్రిబుల్ ఆర్ అనేది వెళ్తుందో డీటెయిల్ గా తెలుసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.